నమస్తే ఫ్రెండ్స్, చూడండి, పాపం ఈ అప్ప తమలపాకులు ఇప్పు పనే, తమలపాకులు బుట్ట, తమలపాకులు ఎత్తుకొచ్చిండారు, తమలపాకు తీసుకోండి ఇప్పు. ఫోటో పెట్టుకుంటున్నా.
నాకు అమ్మాయి, ఈ కాలు ఎట్టు.
చూడండి ఫ్రెండ్స్, కాలు ఏటంట, బిడ్డలు చూసేదంట, పెళ్ళాంకి ఒళ్ళు బాగాలేదంట.
చిక్కులు, కొన్ని చిక్కులు పెట్టు. బాగా కాకులు.
తమలపాకులు ఎత్తుకొచ్చినాడు ఫ్రెండ్స్, తమలపాకులు తీసుకుందాము అని నిలుపుతిమి. పాపం బాధలు చెప్పుకుంటా ఉన్నాడు ఫ్రెండ్స్, వచ్చేసిందే నాకు ఇంత బాధ ఉంది అని. ఈ మామిడికాయలు తాత ఇచ్చింది మాకు, ఇవన్నీ పెట్టుకోండా పెట్టుకోండా అనేసిందే, పెట్టుకుంటాను.
మా ఎక్కువ తెచ్చి కట్టాలి.
తమలపాకులు వేరే ఇస్తాను, ఇది నీకు పెట్టుకో. ఎందరు బిడ్డలు?
ఒక కొడుకు, చిక్కులు ఇద్దరు కొడుకులు పడిచి. కూతురు ఉంది, పాప చూసి చేస్తాం.
నిజమేలే, ఏడద్దు, ఏడద్దు, బాధపడద్దు, నీకు పెట్టుకో అది. దినం పని చేస్తే ఒక 200-300 వస్తుందంట ఫ్రెండ్స్, అందుకే ఒక 200 రూపాయలు నేనే ఇచ్చినాను. తమలపాకులు వేరే ఇస్తాను, తమలపాకులు ఒక కట్టిపా. ఏడద్దు, ఏడద్దులే.
కాలు ఏటమ్మా?
ఆ కాలు ఏటు తగిలిందంట పాపం. ఈ వయసులో చూడండి ఫ్రెండ్స్, ఎట్లా పాపం కష్టపడుతా ఉన్నాడు. బాధపడద్దు. ఒక కట్ట తమలపాకులు తీసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్, 60 రూపాయలు ఇమ్మనా, నేను ఇంకా ఒక 10 రూపీస్ జాస్తి ఇస్తా ఉన్నాను.
వీక్లీ వన్స్ ఇచ్చేద్దాం, ఇచ్చేయమందమ్మా. Weekly once.
ఇదే, దేవుడు జాస్తి అయిపోయి ఇంకో రెండు మూడు, ఒకటిన్నర కట్ట ఇచ్చేయండి, ఒకటిన్నర కట్ట.
ఇయ్యద్దు, నువ్వేం అట్లా ఇయ్యద్దు.
మీరు ఒక్కటే ఇయ్యండి.
ఒక్కటే ఇయ్యి చాలు. అమ్ముకో.
అమ్మా, భక్తులమ్మా, నువ్వు. గౌరమ్మ, భక్తులమ్మా. ఉన్న బిడ్డ చల్లగా
ఒక్కటే ఇయ్యి. ఇందా, 70 రూపాయలు ఇచ్చిన.
చల్లగా పోతే ఆయన
వీక్లీ వన్స్ ఎత్తుకురమ్మందమ్మా.
ఎప్పుడు వారానికి ఒకటి వస్తావా?
నేను వారానికి ఒకటి తెస్తా, తెలియ.
వారానికి 15 దినాలకు తీసుకుంటాము. ఇక్కడ అవ్వలు ఉండారు, నీట్లో వాళ్ళు సాకుతాం మేము. ఒక ఇద్దరు ఉండారు, వాళ్ళు టీ ఇస్తాము.
మా భోజనం ఉందా?
భోజనం ఉందా ఏమన్నా? వాంగిబాత్ ఉంది. వాంగిబాత్ ఉంది, తింటావా?
ఓ, చేసేది. భోజనం పెడితే, ఆ బట్టలు తీసుకొస్తా, ఆ చికెన్ ఇచ్చేసేసి.
అవును.